హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రసాదంగా చేసుకునే కట్టెపొంగలు ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఒక గ్లాస్ పెసరపప్పు వేసి ఎర్రగా దోరగా వేయించుకోవాలి. తర్వాత అదే గ్లాసులో ఒక ముప్పావు గ్లాసు బియ్యం పోసి ఇప్పుడు వేయించుకున్న పెసరపప్పు కూడా అందులో వేసి శుభ్రంగా కడిగి ఆరు గ్లాసులు నీళ్లు పోసి ఇందులో ఒక అర స్పూన్ మిరియాలు, ఒక స్పూను ఉప్పు వేసి ఒకసారి కలుపుకుని కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మరొక స్టవ్ మీద మూకుడు పెట్టి ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసి అందులో మూడు స్పూన్లు జీడిపప్పు వేసి ఒక అర స్పూను ఆవాలు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులోనే వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేసి ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు అది కూడా వేసి వేయించిన తర్వాత కొంచెం ఇంగువ వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మిరియాలు అప్పటికప్పుడు దంచి వేసి ఇందులో వేయాలి. ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు, అల్లం ముక్కలు వేసి కొంచెం వేయించాలి. ఈలోగా కుక్కర్ విజిల్ వచ్చి చల్లారుతుంది. అది పూర్తిగా చల్లారిన తర్వాత విజిల్ తీసేసి మూత ఓపెన్ చేసి పెట్టుకుని అందులో ఉన్న ఈ కట్టి పొంగలి అంటే పెసరపప్పు బియ్యం ఉడికించిన దాన్ని తీసి పెట్టుకోవాలి. ఇది పూర్తిగా ఉడికి ఇదిగో ఈ విధంగా కనిపిస్తుంది.
ఆ పెసరపప్పు అన్నాన్ని మొత్తం అంతా ఒకసారి పైకి కిందకి కలుపుకుని దానిని ముందు వేయించి పెట్టుకున్న పోపులో వేసి కలుపుకోవాలి. మంచి కలర్ రావడం కోసం ఒక హాఫ్ స్పూన్ పసుపు ఇందులో వేసి కలపాలి. అవసరం అనుకుంటే ఇంకొంచెం నెయ్యి వేసి మళ్ళీ కలుపుకోవాలి. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి. నెయ్యి వేసే కొద్దీ దాని రుచి మరింత పెరుగుతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన ప్రసాదం, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.